ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 170వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత తృతీయఖండమైన పార్వతీఖండములో శ్రీ వేదవ్యాస భగవానుడు విశ్వజననీ జనకులకు విఘ్నరాజైన గణనాథునకు నమస్కరించి ఏ విధంగా వర్ణిస్తున్నాడు ఈ శ్రీ మహాపురాణము అని తెలుసుకుంటున్నాం. అంత నైమిషారణ్యమును నివసించేటువంటి ఆ శౌనకాది మహర్షులు సూత మహామునిని శివతత్వము, శివతత్వ స్వరూప వర్ణన మరియు శివ భగవాని యొక్క లీలల గురించి ప్రశ్నించడం, అంత బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఆ శివ భగవాని యొక్క లీలను శ్రీ శివ మహాపురాణంలో తెలిపినటువంటి విధంగా ఏ విధంగా తెలుపబడింది అనేటువంటి అంశములను నిత్యము కూడా తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మరలా బ్రహ్మదేవుడు అంటున్నారు, నారద, మహా తేజస్విని అయినటువంటి ఆ జగన్మాత ఆ దేవి శిశువుగా మారి లౌకిక రీతిగా అనుసరించి ఈ పృథ్వీతత్వములో ప్రతి జీవి జన్మించినప్పుడు ఏ విధంగా రోదనం చేస్తారో, అంటే ఏడుస్తారో, ఆ విధంగానే ఆ జగదంబ కూడా ఏడవసాగింది. ఆ మనోహర రోదనమును విని అత్తడి ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా అత్యంత సంతోషంతో పొంగిపోయారు. అంత ప్రసన్నులై త్వరితగతిని అతడికి చేరారు. నీల కమలదల సమానమైనటువంటి శ్యామ కాంతితో సుశోభితురాలైనటువంటి ఆ పరమ తేజస్విని మనోరమమైనటువంటి ఆ శిశువుని చూచి ఆ గిరిరాజైనటువంటి హిమాలయుడు ఆనంద అతిశయానికి లోనయ్యాడు. మనస్సులో ఆనందాన్ని పొందినటువంటి వాడే తదనంతరం చక్కటి ముహూర్తమైన మనులతో కూడుకుని హిమవంతుడు తన కుమార్తెకు కాళీ మొదలుగా గల సుఖప్రదములైనటువంటి పేర్లు పెట్టాడు. అలా వర్షాకాలమనందరి గంగా జలరాశి వలె శరదృతువు శుక్లపక్షమనందలి వెన్నెల వృద్ధి చెందినట్లుగా ఆ దేవి దినదిన ప్రవర్ధమానమవుతోంది. సౌశీల్యాది గుణములతో కూడి బంధుజనులకు ప్రేమపాత్రురాలైనటువంటి ఆ బిడ్డను అందరిని కూడా కులాచారం ప్రకారంగా పార్వతీని పిలుస్తూ ఉన్నారు. ఆ తల్లి అయినటువంటి కాళికను ఉమా అంటే తపస్సు చేయవద్దు అని పలికి తపస్సు చేయుట నుండి నివారించింది. అలా సుందరవదనమైనటువంటి ఆ గిరిరాజ నందిని తర్వాత లోకమనందు ఉమా అనేటువంటి నామంతో ఖ్యాతి చెందింది అని శివ మహాపురాణం ద్వారా తెలియబడుతుంది. అందుచేత నారద, తదనంతరము కూడా విద్యోపదేశ సమయం ఆసన్నమైంది, అంటే విద్యాభ్యాసం గురించి. అప్పుడు శివాదేవి తన యొక్క చిత్తాన్ని ఏకాగ్రం చేసి మిక్కిలి ప్రసన్నురాలి శ్రేష్టమైనటువంటి గురువు దగ్గర విద్యాభ్యాసం చేస్తానికి ప్రారంభించింది. అలా శరత్కాలమందరి హంస పంక్తి తమంతకు తాముగా గంగా నదీ తీరమును చేరి రాత్రి తమ యొక్క ప్రకాశమును స్వయంగా మహౌషధులకు చేరినట్లుగా ఆమెకు పూర్వజన్మయందరి విద్యలన్నీ కూడా అవలోకగా ప్రాప్తించాయి. ఓ నారద, ఈ విధంగా నేను శివదేవి యొక్క ఆవిర్భావించేటువంటి లీలలను మాత్రమే నీకు వర్ణించాను. ఇప్పుడు మిగతా లీలలను కూడా నీకు వర్ణిస్తున్నాను, విను. ఒకనాడు భగవంతుడైనటువంటి శివుని యొక్క ప్రేరణ చేత నీవు ప్రసన్న మనస్కుడవై హిమాచలం యొక్క గృహమునకు వెళ్ళావు. ఓ మునీంద్ర, నీవు శివతత్వమును తెలిసిన వాడు, ఆ స్వామి యొక్క లీలలను ఎరిగిన వారిలో శ్రేష్ఠుడు కూడా. ఓ నారదా, అలా గిరిరాజైనటువంటి హిమవంతుడు నీ యొక్క రాకను చూసి నీకు నమస్కరించి ప్రణమిల్లి నిన్ను పూజించాడయ్యా. తన పుత్రుని పిలిపించి ఆమెతో నీ పాదములకు ప్రణామము చేయించి ఈ విధంగా అంటున్నాడు, మునీశ్వర. తదుపరి హిమవంతుడు నీకు నమస్కరించి తన సౌభాగ్యమును ప్రశంసించాడు. తలను వంచి చేతులు జోడించి నీతో ఈ విధంగా అంటున్నాడు ఆ హిమాలయమైనటువంటి రాజు, ఓ నారదమునీంద్ర, బ్రహ్మపుత్రులలో శ్రేష్ఠుడు, మహాజ్ఞాని అయినటువంటి ఓ ప్రభువు, మీరు సర్వజ్ఞులు. నా యందు దయతో ఇతరులకు మేలు చేయుట యందు లగ్నమైనటువంటి వారు. నా పుత్రిక యొక్క జన్మ కుండలి ఎందలి గుణదోషములను నాకు తెలుపవలసింది. నా కుమార్తె ఎవరికి ప్రియపత్ని అవుతుంది అనేటువంటి అంశముల గురించి నిన్ను ప్రశ్నించాడు. అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ మునిశ్రేష్ఠ, నీవు మాట్లాడుట యందు మిక్కిలి కుశలుడువు, కౌతూహలివి. అలా గిరిరాజైనటువంటి హిమాలయుడు నిన్ను అర్థించగా నీవు కాళికాదేవి యొక్క హస్తమును పరిశీలించావు. అలా ఆమె యొక్క సకల అంగముల యందును కూడా విశేషముగా నీవు దృష్టిని సారించి హిమవంతంతో నీవు ఏ విధంగా చెప్పావంటే, ఓ శైలరాజా మేనక, మీ కుమార్తె చంద్రుని ఆది కళతో సమానురాలై పెరిగినది. ఈమె సమస్త శుభలక్షణ సంపన్నురాలు. ఈమె అంగములు శోభాయమానములు. తన పతికి ఈమె మిక్కిలి సుఖప్రద అవుతుంది. తల్లిదండ్రుల కీర్తిని వృద్ధి చేసేటువంటిది అవుతుంది. ప్రపంచమునందరి సమస్త స్త్రీల యందు ఈమె పరమసాధ్వి. స్వజనులకు సదా మహదానందమును కలిగిస్తుంది. ఓ గిరిరాజా, నీ పుత్రిక చేతి యందు అన్ని ఉత్తమ లక్షణములే కనిపిస్తున్నాయి. ఒక రేఖ మాత్రము విలక్షణముగా ఉన్నది.
దాని యొక్క యథార్థ ఫలము నీకు వివరిస్తాను విను. ఈమెకి యోగి అయిన వాడు దిగంబరుడు, నిర్గుణుడు, నిష్కాముడు భర్త అవుతాడు. అతనికి తల్లిదండ్రులు ఉండరు. అతడు ఎప్పుడూ అమంగళకరమైన వేషధారణ చేస్తూ ఉంటాడు అని తెలిపాడు. మళ్ళా బ్రహ్మదేవుడు అంటున్నాడు నారదునితో, ఓ నారదా, నీ యొక్క ఈ మాటలను విన్నటువంటి ఆ గిరిరాజు అవి సత్యములను తలంచి మేనకా హిమవంతులు ఇరువురు కూడా మిక్కిలి దుఃఖితులయ్యారు. కానీ జగదమ్మ, జగన్మాత జగదంబ నీ యొక్క వచనములను విని నీవు చెప్పినటువంటి లక్షణముల ద్వారా తనకు రాబోయేటువంటి భర్త పరమశివుడని తలంచి మనస్సులోనే ఆనందంతో హర్షోల్లాసములతో పొంగిపోయింది. నారదుని యొక్క మాటలు ఎప్పుడూ అసత్యములు కావు, కానేరవు అని ఆలోచించి ఆ దేవదేవి భగవంతుడు శివుని యొక్క చరణ యుగలమును తమ హృదయమనందు నిలుపుకుని నిరంతరము కూడా మీదు మిక్కిలిగా ఆ భగవంతుడైనటువంటి ఆ పరమేశ్వరుని ప్రేమింపసాగింది. ఓ నారదమునీంద్ర, అప్పుడు మనస్సులో దుఃఖితుడైనటువంటి హిమవంతుడు నీతో ఈ విధంగా అంటున్నాడు, మునీంద్ర, ఆ రాఖ యొక్క ఫలితమును చూసి నాకు గొప్ప దుఃఖం కలిగింది. నేను నా పుత్రికను దాని నుండి రక్షించడానికి ఏమైనా ఉపాయం ఉన్నట్లయితే నువ్వు తెలియజేయవలసింది అని ప్రార్థన చేశాడు. మునీంద్ర, నీవు గొప్ప కుతూహలమును కలిగి ఉండి మాటలాడుట యందు మిక్కిలి నేర్పరివి. హిమవంతుని యొక్క మాటలను విన్నటువంటి నారదుడు తన మంగళకర వచనముల ద్వారా వారి ఆనందమును వృద్ధి చేయుటూ ఏ విధంగా తెలియజేశాడు. తదుపరి అంశములను రాబోయేటువంటి రోజున మనం తెలుసుకుంటామని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం మంగళం శ్రీమహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ సాంబదేవాయ వడవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే. దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.